నా పేరు నాగూర్వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, సాకులు చెప్పటం మానేసి పురోగతి సాధించడంపై దృష్టి పెట్టండి. మీ జీవితంలో జరిగే తప్పులను గురించి లేదా కఠినమైన పరిస్థితులను గురించి మీరు నిరంతరం ఇతరులను నిందిస్తున్నారా? మీ చర్యలకు బాధ్యత వహించటానికి మరియు పురోగతిని సొంతం చేసుకోవటానికి ఇదే సరియైన సమయం. జవాబుదారీతనం యొక్క ప్రాముఖ్యతను మరియు అది మీ జీవితాన్ని ఎలా సానుకూలంగా ప్రభావితం చేస్తుందో ఈ ఆడియోలో విశ్లేషించాము. ఇతరులను నిందించే అలవాటును ఎలా వదిలించుకోవాలో తెలుసుకోండి. ఇక సాకులు చెప్పటం మానేసి పురోగతిని సాధించటం ప్రారంభించండి. మన చర్యలకు బాధ్యత వహించటం అనేది మనం చేయగల అత్యంత శక్తివంతమైన ఎంపికలలో ఒకటి. విషయాలు తప్పుగా ఉన్నప్పుడు ఇతరులను నిందించడం చాలా సులభం. ఇతరులను నిందించడం అనేది త్వరిత పరిష్కార మార్గంగా, అసౌకర్యాన్ని నివారించడానికి ఒక సులభ మార్గంగా మీరు భావించవచ్చు. కానీ ఇది తరచుగా ప్రతికూలత మరియు ఆగ్రహం యొక్క చక్రానికి దారితీస్తుంది. స్పష్టత పొందటానికి బదులుగా సాకులు మరియు తిరస్కరణల ఊబిలో చిక్కుకుపోతాము. కానీ బాధ్యత తీసుకున్నప్పుడు మనల్ని మనం శక్తివంతం చేసుకుంటాము, అభివృద్ధి మరియు అభ్యాసానికి తలుపులు తెరుస్తాము. మన తప్పులను సొంతం చేసుకోవడం వలన అది మనల్ని బలహీనపరచదు, కానీ అది మనల్ని బలపరుస్తుంది. ఇది ధైర్యం మరియు పరిపక్వతను చూపిస్తుంది. మీరు మీ పాత్రను గుర్తించినప్పుడు అర్థవంతమైన మార్పులు చేయగలుగుతారు. మీ అనుభవాల నుండి మీరు నేర్చుకోగలుగుతారు మరియు మీలో మీరు మెరుగైన సంస్కరణలను మార్చగలుగుతారు. కాబట్టి తదుపరిసారి మీరు ఎప్పుడైనా ఇతరులను నిందించాలని శోధించబడినప్పుడు ఒక్క క్షణం ఆగండి. మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, దీని నుంచి నేను ఏమి నేర్చుకోవచ్చు? నేను ఎలా ఎదగలను? జవాబుదారీతనం యొక్క సవాలును స్వీకరించండి. ఇక ఇతరులను తేలికగా నిందించటం మానేసి పురోగతిని సాధించడంపై దృష్టి పెట్టండి. ఈ చర్య ఇతరులను కూడా మీరిలాగే చేయమని వారిని ప్రేరేపించేలా చేస్తుంది. మీ కంపెనీని, మీ అప్లైనర్ని, మీ టీంని నిందించే బదులు మీరు బాధ్యత వహించడంపై దృష్టి పెట్టండి. ఇది మీ సొంత వ్యాపారం, వేరొకరిది కాదు. మీరు ప్రతి విషయానికి మీరే బాధ్యత వహించండి. కొంతమంది ప్రజలు తమ వైఫల్యానికి అప్లైనర్ని, కంపెనీని లేదా వారి టీంని నిందిస్తారు. కానీ వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాత్రం తీసుకోరు. మీకు దేవుడు అప్లైనర్ అనే వ్యక్తి ద్వారా ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చాడనే సంగతిని వారు పూర్తిగా మర్చిపోతారు. మీ అప్లైనర్ మీ ఉద్యోగి కాడు, మీ సేవకుడు అంతకంటే కాదు. మీకు అవసరమైనప్పుడు గౌరవప్రదంగా అతని సహాయం తీసుకోండి. కానీ మీ స్వంత వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవటానికి బాధ్యత తీసుకోవాల్సినది మీరే. ఈ వ్యాపారం సులభమైనది మరియు సరళమైనది. ఈ వ్యాపారం మొదలు పెట్టడం చాలా సులభం.
ఎటువంటి పెట్టుబడి లేదు కాబట్టి నష్టభయము లేదు కనుక సులభంగా మానేస్తూ ఉంటారు. కాబట్టి వీరు తాము ఎందుకు మానుకున్నామో సాకులు చెప్పడం ప్రారంభిస్తారు. ఎవడికి కావాలో ఓడిన వాడి సంజాయిషి, వాలుకు కొట్టుకుపోయేవాడికి ఈ లోకం కడుతుంది జలసమాధి, ఒడ్డుకు చేరిన వాడికి ఈ లోకం వంగి వంగి సలాం కొడుతుంది అన్నారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. కాబట్టి సులభంగా ఈ వ్యాపారాన్ని ప్రారంభించి సులభంగా ఈ వ్యాపారాన్ని మానేసేవారు చాలా పెద్ద మొత్తంలో ఉంటారు. కానీ విజేతలు ఈ వ్యాపారాన్ని ప్రారంభించిన మొదటి రోజు నుండే బాధ్యత వహిస్తారు. తమ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవటానికి పరిష్కార మార్గాలను కనుగొంటారు. తమ లక్ష్యాలను సాధించే వరకు వీరు ఆగిపోరు, ముందుకు కొనసాగుతూనే ఉంటారు. ఈ పోటీ ప్రపంచంతో వారు పోటీ పడతారు. వారు తీవ్రంగా అవిశ్రాంతంగా పనిచేస్తారు. నమ్మకం, నిజాయితీ, నిబద్ధతతో వారి లక్ష్యాలు వారిని ఏమి నిర్దేశిస్తే వాటిని చేయటానికి అన్ని విధాలుగా కట్టుబడి ఉంటారు. కాబట్టి మీరు కూడా సాకులు చెప్పటం మానేసి విజేతల వలె మీ పురోగతిపై దృష్టి పెట్టడం ప్రారంభించండి. Thanks for listening. ఈ ఆడియో మీకు విలువైనదిగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి ఉపయోగకరమైన మరిన్ని చిట్కాల కోసం దయచేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.